హలో అండి, నమస్తే, welcome to our channel. ఈ వీడియోలో చూపించేవన్నీ కూడా మంచి లేటెస్ట్ కలెక్షన్ అండి. ఆషాఢం ప్లస్ బోనాలు ఫెస్టివల్ సందర్భంగా మంచి న్యూ లేటెస్ట్ కలెక్షన్. మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి. చూపించేది ఫస్ట్ ఇదండి. ఇది టూ షేడ్స్లో కనిపిస్తుంది, కల్నేత ఉంది కొంచెం blue colour. All over sari మొత్తం కూడా బూటీ డిజైన్ అనేది వచ్చింది. పళ్ళు పాటు మాత్రం మంచిగా గ్రాండ్ లుక్ ఇచ్చారు. మంచి నీట్గా ఉందండి ఫినిషింగ్ కూడా, ఆల్ ఓవర్ మొత్తం ఉంది. ఇదంతా వీవింగ్ పార్ట్ అండి, ప్రింట్ అనేది కాదు, జరీ జరీ కూడా మంచిగా ఉంది, గుచ్చుకోవడం అనేది ఉండదు, స్మూత్ ఉంది క్వాలిటీ. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, కట్టుకుంటే కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది. ఆల్ ఓవర్ మొత్తం కూడా ఈ విధంగా బూటీ డిజైన్ ఉంది, స్టార్టింగ్ నుంచి ఉంది శారీ. స్టార్టింగ్ నుంచి చూసుకోవచ్చు మీరు. శారీ స్టార్టింగ్ నుంచి ఈ విధంగా బూటీ డిజైన్ అనేది వచ్చింది. ఓన్లీ కట్టు చెంగు మాత్రం కొంచెం ప్లెయిన్ వచ్చింది, మిగతాదంతా కూడా ఈ విధంగా బూటీ డిజైన్ అనేది వచ్చింది. కింద పైన కూడా ఈ విధంగా బార్డర్ అనేది వస్తుంది. నీట్గా ఉందండి ఫినిషింగ్ కూడా, ఫోల్డింగ్ కూడా మంచిగా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, క్యారీ చేయొచ్చు ఎంతసేపు అయినా. చాలా మంచి కలెక్షన్ అండి, వెంటనే బుక్ చేసుకోండి. దీని ప్రైస్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ ప్లస్ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. దీంట్లో ఫోర్ కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి, లిమిటెడ్ కలెక్షన్ ఉంది. ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి. క్వాలిటీ అయితే కాంప్రమైజ్ అవసరం లేదు, మంచి ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ మంచి క్వాలిటీ అండి. ఇవన్నీ కూడా కొంచెం కల్నేత షేడ్లో ఉన్నాయండి. ఇది వచ్చేసి గంధం కలర్, మంచి టెసల్స్ వచ్చింది నీట్గా. పళ్ళు పాటు కూడా మంచి గ్రాండ్ లుక్ ఇచ్చారు. ఫస్ట్ ఏ శారీ అయితే చూపించానో సేమ్ మొత్తం కూడా ఆ విధంగానే ఉంటుంది. ఆల్ ఓవర్ మొత్తం డిజైన్ ఉంటుంది. బ్లౌజ్ పార్ట్ అనేది రన్నింగ్ బ్లౌజ్ అనేది వస్తుంది. అక్కడక్కడ బుటీ డిజైన్ అనేది ఇచ్చారు. హ్యాండ్స్కి మాత్రం ఈ విధంగా కొంచెం బార్డర్ అనేది ఇచ్చారు. క్వాలిటీ మీరు కాంప్రమైజ్ అవసరం లేదండి, మంచి ప్యూర్ క్వాలిటీ, చాలా సాఫ్ట్గా ఉంది, లైట్ వెయిట్ ఉంది. ఎంతసేపు అయినా క్యారీగా చేయొచ్చు, ఈజీగా క్యారీ చేయొచ్చు. కట్టుకుంటే మంచి గ్రాండ్ లుక్ అనేది వస్తుంది. కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేయండి. ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉందండి. Eight fifty plus free shipping. Screen shot తీసి వాట్సాప్కి మెసేజ్ చేయండి, మేము మీకు రెస్పాండ్ అయ్యి వెంటనే మేము మీకు పంపిస్తాము, ఫ్రీ షిప్పింగ్లో పంపిస్తాము. మీకు కావాలి అంటే మళ్ళీ వాట్సాప్లో ఫోటోలు కూడా పెడతాము. ఇది వచ్చేసి మెజంతా కలర్ అండి. ఇది కూడా మంచి కలర్ కాంబినేషన్.
అన్నీ కూడా ఈ విధంగా ఆల్ ఓవర్ డిజైన్తో ఉంది. పళ్ళు వచ్చేసి గ్రాండ్ లుక్ అండి, మంచి టసల్స్ ఇచ్చారు. సేమ్ మొత్తం అన్నీ కూడా ఒకటే మంచి క్వాలిటీ అండి. ఎయిట్ ఫిఫ్టీ ప్లస్ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉన్నాయండి. కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. Eight fifty plus free shipping. మొత్తం ఫోర్ కలర్స్. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ అండి. సేమ్ అన్నీ కూడా ఒకటే ప్యాటర్న్లో ఉన్నాయి. ఇదంతా వచ్చేసి పళ్ళు పార్ట్. ఇది వచ్చేసి టెసల్స్ మంచి నీట్గా ఇచ్చారు, చాలా లైట్ వెయిట్గా ఉంటాయండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, మధ్యలో బుటీ బుటీస్ వచ్చినాయి అక్కడక్కడ. ఇది వచ్చేసి హ్యాండ్స్కి border part. Eight fifty plus free shipping. ఇది వచ్చేసి వాట్సాప్ నెంబర్ అండి, seven three eight double two three two four three seven. కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే వాట్సాప్ మెసేజ్ చేయండి. లిమిటెడ్ ఉందండి స్టాకు.